ఈరోజు విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సునీల్ అహేరా గారు, ఏఐసిసి నుంచి విశాఖపట్నం అబ్జర్వర్గా వచ్చినటువంటి సునీల్ అహేరా గారితో కలిసి ఇక్కడికి సందర్శించడం జరిగింది. ఇక్కడ ఏదైతే andhra రాష్ట్రానికి సునీల్ అహేరా గారు మాట్లాడారు ఇప్పుడే రెండు నిమిషాల క్రితం, andhra రాష్ట్రానికి కోహినూరు వజ్రం లాంటి స్టీల్ ప్లాంట్ని, గవర్నమెంట్ ప్రాపర్టీని ప్రైవేటు పరం చేయడానికి, ప్రైవేటు వ్యక్తుల చేతులకి ఇవ్వడానికి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూపిస్తున్న చొరవ చాలా సిగ్గుచేటు, తలదించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇందాక మాకు నాయకులు కొన్ని పాయింట్స్ చెప్పారు. మీరు ఒక్కసారి మా నేత రాహుల్ గాంధీ గారి దృష్టికి ఈ విషయం తీసుకువెళ్ళండి. కుదిరితే రాహుల్ గాంధీ గారిని తీసుకురండి, లేదంటే పార్లమెంట్ దగ్గర ఈ ప్రస్తావన తీసుకురండి. స్టీల్ ప్లాంట్ని కాపాడండి, visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఏదైతే ఉందో దాన్ని కాపాడండి. యాక్చువల్గా ఇది visakha ఉక్కు అనేది ఇందిరమ్మ తీసుకొచ్చి visakha ప్రజలకు ఇచ్చినటువంటి వరం. అటువంటి వరాన్ని ఈ రోజున కొంతమంది ప్రైవేటు వ్యక్తులకి, అబా అదానీకి అంబానీకి కట్టబెట్టడం కోసం ఇన్ని వేల ఎకరాలు ఏ విధంగా ఇవ్వాలి అని రోజు రోజుకి visakha స్టీల్ ప్లాంట్ని క్షీణింపజేస్తూ, ఇక్కడ ఉద్యోగస్తులను కూడా తీసేస్తూ, ఏదో డబ్బులు ఇచ్చాం, ఏదో ఎంగులు మెతుకులు పడేసాం, మీరు పడుండండి అంతవరకే అన్నట్టు ఉద్యోగస్తులతో మాట్లాడుతూ చేస్తున్నటువంటి వాటిని Congress పార్టీ తరఫున మేము ఖండిస్తూ, ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము పీసీసీ అధ్యక్షురాల దృష్టికి, అలాగే ఆమె ద్వారాగా ఏఐసిసి ఏఐసిసి వరకు, అలాగే రాహుల్ గాంధీ గారి దృష్టికి ఖచ్చితంగా మేము తీసుకెళ్లడం జరుగుతుంది. మీరు ఏదైతే ఆందోళన చెందుతున్నారో, ఏదైతే బాధపడుతున్నారో దానికి ఖచ్చితంగా ఒక మార్గాన్ని మా నేత రాహుల్ గాంధీ ద్వారాగా మీకు త్వరలో చెప్తామని, చెప్పగలగని చెప్పగలుగుతామని ఆశిస్తూ, ఏ ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ప్రైవేటు పరం ప్రతిదాన్ని, భూమిని ప్రైవేట్ పరం చేసి, నీరుని ప్రైవేట్ పరం చేసి, గాలిని ప్రైవేట్ పరం చేసి, కేవలం ప్రపంచంలో ఇండియా భారతదేశంలో అదానీ అంబానీ ఆస్తులకైతే రుణమాఫీ ఉంటుంది, vizagsteel ప్లాంట్కి మాత్రం రుణమాఫీ ఉండదు. ప్రైవేట్ వ్యక్తులకైతే రుణమాఫీ ఉంటుంది, vizagsteel ప్లాంట్కి మాత్రం రుణమాఫీ ఉండదు. ప్రైవేట్ వ్యక్తులకైతే రుణమాఫీ ఉంటుంది, దీంట్లో ఉద్యోగస్తులకు మాత్రం భద్రత ఉండదు. ఇదెక్కడ న్యాయమో అర్థం కాదు. దీని మీద నిలదీయడానికి Congress పార్టీ ప్రజల తరపున, ఉద్యోగస్తుల తరపున, ఉద్యోగ సంఘాల తరపున నిలబడుతుందని తెలియపరచుకుంటూ.
Thank you.
ये बड़ी दुख की बात है, सुनकर बड़ा दुख हो रहा है कि कैसे धीरे धीरे प्राइवेट सेक्टर को सब कुछ गवर्नमेंट का पब्लिक सेक्टर बड़ा बड़ा प्रॉफिटेबल यूनिट है, उसको धीरे धीरे not profitable करके, अनप्रॉफिटेबल करके प्राइवेट सेक्टर को बेचा जाने का षड्यंत्र रच, रच, रचने जा रहा है, रचा जा रहा है।
हम ये सारी चीज़ें जो इन्होंने बताई वो क्रोनोलॉजिकल बताए कि कैसे नाइनटीन सेवेंटी से लेके आज दो हज़ार पच्चीस तक इसमें कैसे धीरे धीरे चेंजेस हुए हैं और मोदी सरकार आने के बाद कैसा षड्यंत्र रचा जा रहा है। तो ये सारी बातें मैं राहुल गांधी जी को अवगत कराऊंगा, Congress के नेता प्रियंका गांधी जी को, सोनिया गांधी को और वरिष्ठ नेताओं को मैं अवगत कराऊंगा और वो बहुत सेंसिटिव है इस बारे में। पहले भी इन्होंने भारत जोड़ो आंदोलन में इन्होंने सब राहुल जी को मिले थे, राहुल जी को ये सब चीज़ें मालूम है, ये सब बताया गया है और वो इसके प्रति बड़े सेंसिटिव है। तो अभी मुझे सिर्फ उनको बार बार रिमाइंड करना है, तो वो रिमाइंड करने का काम है एज कार्यकर्ता, Congress के छोटा कार्यकर्ता समझकर मैं उनको रिमाइंड करूंगा, बार बार उनको रिक्वेस्ट करूंगा और मेरी कोशिश ये रहेगी कि ये विशाखापट्टनम का जो ताज है, विशाखापट्टनम का कोहिनूर है, ये स्टील प्लांट विशाखापट्टनम की शान है, ये andhra प्रदेश की शान है और हमारे देश की शान है। वो शान को हम बचाने की पूरी कोशिश करेंगे और इसको अदानी, अंबानी ऐसे प्राइवेट सेक्टर में धीरे धीरे बेचा जा रहा है, इसको हम एक्सपोज करेंगे। हम राहुल जी को रिक्वेस्ट करेंगे कि आप यहाँ आकर लाखों लोगों को संबोधित करें और यहाँ से एक आंदोलन की शुरुआत पूरे भारतवर्ष में इस कैपिटलिस्ट जो क्रोनी कैपिटलिस्ट है, ये क्रोनी कैपिटलिज्म के खिलाफ एक भारतवर्ष में बड़ा आंदोलन Congress छेड़े और उसकी शुरुआत विशाखापट्टनम की धरती से करे।
Thank you sir. Thank you.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.